Hi everyone, welcome back to my channel Sairam SR. యాక్చువల్గా ఈరోజు వీడియో ఏంటంటే 27 సెప్టెంబర్ ఒక 5 ఇయర్స్ బ్యాక్ అంటే 2018లో అమ్మమ్మ చనిపోయారనమాట. 28కి పెద్ద బతుకమ్మ. సో 27th రోజు ఈవినింగ్ చనిపోయారనమాట. సో అన్ఫార్చునేట్గా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అలా అవుతుందని చెప్పేసి. బాగానే ఉండేది. బట్ సడన్గా హెపటైటిస్ బి వచ్చిందనమాట. హెపటైటిస్ బి వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఎక్కువ రోజులు బతకరు అని చెప్పేసి చెప్పారు. బట్ ఇంత సడన్గా అయితే అవ్వదు అనేసి అయితే మేము అనుకున్నామన్నమాట. అండ్ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా అసలు ఇప్పివ్వలేకపోయాము, ఎందుకంటే మనీ ప్రాబ్లం ఉన్నాయి. అది మళ్ళీ హైదరాబాద్లో ఉంటుందన్నమాట. సో దానికోసం మేము అక్కడికి వెళ్ళాలి. తాతయ్య అక్కడికి వెళ్ళేలా లేదు, ఎందుకంటే రోజు ఇక్కడ ఫినాన్స్లో వెళ్ళాలి కాబట్టి అక్కడికి కంప్లీట్ వెళ్ళడానికి లేదు. సో అలా హెల్త్ ఇష్యూ ఉన్నప్పటికీ మేము దానికి మెడిసిన్ ఇవ్వడం కానీ ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ ఏం చేయలేదు. సో దానివల్ల సడన్గా ఎఫెక్ట్ అయిపోయింది. సో వెంటనే అది స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి చెప్పారనమాట. ఒకరికి వచ్చిన హెపటైటిస్ బి అలా ఇంట్లో ఉంటే కంపల్సరీ అందరికీ స్ప్రెడ్ అవుతుంది. అండ్ అందరికీ అంటే స్ప్రెడ్ అయిన వెంటనే కొంతమంది బతుకుతారు, కొంతమంది బతకరు, హోప్ లేదు, 90% చనిపోతారు అని చెప్పేసి చెప్పారు. సో అలా బావ వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఏం చేశారంటే మమ్మీని హైదరాబాద్ పంపించేశారు, నన్ను అత్తయ్య వాళ్ళు తీసుకెళ్ళిపోయారనమాట. సో ఇక్కడ ఉంటే ఇంకా వద్దు, ఏమవుతుందో తెలీదు అని చెప్పేసి. సో నేనైతే అసలు అమ్మమ్మ లాస్ట్ చివరి చూపు కూడా నేను చూడలేదన్నమాట. ఎంత బాగా పెంచింది అని అంటే అసలు తను లేకపోతే ఈరోజు నేను ఇక్కడ లేను అనే చెప్పొచ్చు. సో అమ్మ కంటే ఎక్కువ కేర్ తీసుకొని తను అమ్మ పొజిషన్ని తీసుకొని నన్ను చూసుకుంది. బట్ ఆ లాస్ట్ సిచ్యువేషన్లో నేను తన పక్కన లేనన్నమాట. అండ్ ఈవెన్ నన్ను అసలు ముట్టుకొని కూడా ముట్టుకొని ఇవ్వలేదు, అది స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి. అండ్ ఎలా అయితే బతికిందో, ఏదైతే ఒక పెద్ద ఇంట్లో ఒక అందరి మధ్యలో ఎలా అయితే బతికిందో అంత ఒక 25 తులాల బంగారం వేసుకొని మంచిగా లైఫ్ని లీడ్ చేసిన ఆమె చివరికి చనిపోయే ముందు ఎంత ఉందంటే అసలు ఆ ఫేస్ కూడా మనం చూడలేమన్నమాట. మొత్తం బ్లాక్ అయిపోయి అసలు చెప్పడానికి కూడా అవ్వట్లేదు. మొత్తం కంప్లీట్‌గా ఇక్కడంతా నల్లగా మచ్చలు, ఫేస్ చేంజ్ అండ్ అన్ని చీమలు పట్టాయన్నమాట. ఈ మొత్తం ఈ ఏరియాలో అంతా. అండ్ మొత్తం చీమలు ఇలా వచ్చాయన్నమాట అన్నీ. అండ్ చీమలే కాకుండా నెత్తులో ఉన్న పెయిన్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ మొత్తం ఈ ఏరియాలో ఇలా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. కొన్ని ఇక్కడ నుండి, కొన్ని ఇక్కడ నుండి ఇలా వెళ్ళిపోతున్నాయి. అసలు అది చూడ్డానికి కూడా మా వల్ల కాలేదన్నమాట. సో ఎలా అయితే బతికిందో అంత దారుణంగా చనిపోయింది.
బయట లైట్ బంద్ చేయను ఉండని.
అంటే మన లైఫ్ అనేది ఎప్పుడు ఏమవుతుంది అనేది తెలియదు అనమాట. సో దానికోసం
ఏం కావాలి? అంగ్యా ఇది వద్దా మరి?
ఇప్పుడు ఈ నిమిషం ఎలా ఉన్నదనేది ఇంపార్టెంట్ కాదని అనిపిస్తుంది. అంత పెద్ద ఆమె అసలు
ఇది వేసుకోవాలి.
మంచిగా పెరిగింది, కష్టాలు తెలియకుండా పెరిగిన ఆమె ఎన్నో కష్టాలు పడి అత్త వాళ్ళ ఇంట్లో ఉండి అన్నీ ఫేస్ చేసిన ఆమెకి అసలు ఆ జబ్బు రావడము, అది అసలు దానికి ట్రీట్మెంట్ లేకపోవడము, హైదరాబాద్కి వెళ్ళడము, వెళ్ళాలంటే పైసలు లేక అసలు నెగ్లెక్ట్ చేసాము, ట్రీట్మెంట్ ఇప్పించలేదన్నమాట.
ఇది వేసుకో, ఇది వేసుకో, వేసుకో. మంచిగా వేసుకో. నీ షర్ట్.
సో ట్రీట్మెంట్ ఇప్పిస్తే మేబీ బతికేదేమో. బట్ మా నాన్నమ్మకి కూడా సేమ్ అలానే అయింది. బట్ తనకి ఏంటంటే తింటున్నప్పుడు సలేవా ఉంటుంది కదా, ఇప్పుడు మన ఎద్దులు బర్రెలు తింటున్నప్పుడు నెమరేస్తుంటే ఇట్లా మొత్తం కారుతుంటుంది కదా, సో అలా వచ్చేది. సేమ్ అమ్మమ్మకి కూడా అలానే వచ్చింది. బట్ ఈ నర్వస్ సిస్టమ్ అంతా కంప్లీట్ టోటల్ పని చేయలేదన్నమాట. అంటే కళ్ళు టపటప కొట్టుకోవడము, ఈ లిప్ మూమెంట్ ఉంది కదా, అది ఎప్పటికీ కంటిన్యూస్గా ఇట్లా అవుతూనే ఉంటుంది అనమాట. టక్ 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 ఇట్లా అయ్యేదన్నమాట. అండ్ ఈ తిన్నప్పుడు సలేవా అంతా ఇటు నుంచి పడిపోయేది. మా నాన్నమ్మ కూడా సేమ్ అలానే అయింది. ఇది ఎక్కువ ఆగకపోవడం వల్ల అమ్మమ్మ కర్చీప్స్ పెట్టుకునేది. ఇలా కర్చీప్స్ ఇక్కడ ఇట్లా పెట్టుకొని ఈ మూమెంట్ ఆపడానికి ట్రై చేసేదన్నమాట. బట్ అట్లా కూడా కంట్రోల్ కాకపోయేది. అసలు తినడానికి కూడా ఏం తినకపోయేదన్నమాట. సో ఆ సిచ్యువేషన్ చూస్తే నాకు చాలా బాగా అనిపించేది. సేమ్ మా నాన్నమ్మకి కూడా అలానే అయింది. బట్ తనకి స్టమక్లో పేగులు ఖరాబ్ అయిపోయాయి. తినకి మొత్తం టోటల్ నర్వస్ సిస్టమ్ కంప్లీట్ ఖరాబ్ అయిపోయింది అనమాట. ఒక్క నర్వస్ సిస్టమ్ కూడా పనిచేయలేదు అనమాట. సో ఇదంతా కంప్లీట్ హెపటైటిస్ బి అనేది related to the nervous system అనమాట. సో మనకి ఆ నర్వస్ సిస్టమ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి అస్సలు అవన్నీ పని చేయకపోవడం వల్ల తినడం తాగడం చాలా ఇబ్బంది అయ్యేది. సో అలా అమ్మమ్మ ఈరోజు 27 సెప్టెంబర్ 2018లో చనిపోవడం జరిగింది. చాలా అసలు డబ్బులు కూడా లేవు మేము దహనం చేయడానికి. అంటే ఒక పెద్ద ఇంట్లో నుంచి వచ్చి అన్నీ పోగొట్టుకొని ఒక ఇల్లు కట్టుకున్నప్పటికీ కూడా ఆ ఇల్లంతా వాళ్ళ కొడుకుకి రాసిచ్చేసింది. వాళ్ళు ఏం చెప్పారో తెలుసా? అది అమ్మడానికి వీల్లేదు, డబ్బులు కూడా మేము ఇవ్వము అని చెప్పేసి చెప్పారు. అంటే ఏదైతే ఓనర్ ఉందో ఆమెకే డబ్బులు లేకుండా అయిపోయాయి అన్నమాట. లాస్ట్కి అప్పు తీసుకొచ్చి అమ్మమ్మకి అయితే దహన కార్యక్రమాలు చేసేసాము. సో అలా అంత దారుణంగా అయిపోయింది. సో ఆ రోజు అమ్మమ్మకి చనిపోగానే ఇట్లా రెడీ చేస్తారు కదా, సో అప్పుడు రెడీ చేసినప్పుడు ఒక చీర అడిగింది మా అత్తయ్య. మా పెద్ద అత్తయ్య అండ్ మా చిన్న అత్తయ్య వాళ్ళు కొత్త డ్రెస్, కొత్త శారీస్ కట్టాలి కదా అప్పుడు చనిపోయిన తర్వాత అని చెప్పేసి అడిగితే నా దగ్గర ఒక చీర కూడా లేదనమాట. సో ఆ చీర కూడా లేదు. అప్పుడు సడన్గా నాకేం గుర్తుకొచ్చిందంటే మమ్మీ కూడా లేదు, హైదరాబాద్లో ఉంది, ఇంకా రాలేదు. నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కాల్ వచ్చింది, తాతయ్య చెప్పాడు అమ్మమ్మ చనిపోయిందని చెప్పేసి. సో నేను వెంటనే అక్కడి నుంచి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇవన్నీ చెప్తుంటే నేను అప్పుడు చాలా చిన్న పిల్లని, అసలు శారీ ఎక్కడి నుంచి తీసుకురావాలి అనేది కూడా నాకు అర్థం కాలేదు. లాస్ట్కి అక్కడిక్కడ చూస్తే ఒక శారీ దొరికింది. అది కూడా ఏంటంటే బతుకమ్మకి కేసీఆర్ అప్పుడు శారీస్ డిస్ట్రిబ్యూషన్ జరిగిందనమాట. సో బిఫోర్ బతుకమ్మనే కదా, సో అప్పుడు మేము ఒక శారీ అంటే ఎవ్రీ రేషన్ కార్డు మీద ఒక శారీ వస్తుంది. అమ్మమ్మకు ఒక శారీ అండ్ నా కార్డు మీద మమ్మీకి ఒక శారీ వచ్చింది. సో ఆ రెండు శారీలు మాత్రమే నా దగ్గర ఉన్నాయి. అవి కూడా నేను పక్కకు పెట్టేశాను అనమాట. సో అవి ఇచ్చాను. అంటే ఒక శారీ కొనే అంత సిచ్యువేషన్లో కూడా మేము లేము. అప్పుడు ఆ శారీ తీసి కప్పారనమాట శవం మీద. అప్పుడు నేను ఫుల్ ఏడ్చేసిన, ఎందుకంటే నాకు 30 రూపీస్ ఇస్తే 10 రూపీస్ దాచిపెట్టుకొని ప్రతి బోనాల పండగకి అమ్మమ్మకు ఒక శారీ కొనేదాన్ని. అలానే.